డ్రై ఫ్రూట్ లడ్డు కావలసిన పదార్థములు: బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, ఖర్జూరం, బాండు ద్రాక్ష, యాలకుల పొడి, కొబ్బరి పొడి, కొంచెం నెయ్యి. ఒక మూకుడు పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి బాదం పప్పుని ముందు దోరగా వేయించి తీసేయాలి. తర్వాత జీడిపప్పు అవి కూడా వేగించి చక్కగా తీయాలి.
జీడిపప్పు కాదు, మీకు ఏ రకమైనా
తర్వాత పిస్తా పప్పు, గుమ్మడి గింజలు అవి కూడా వేయించి తీసేసాక అన్నీ చక్కగా ఒక్కోటి ఒక్కోటిగా చక్కగా వేయించుకోవాలండి.
ఇవి తీసేసుకొని ఇలా
అప్పుడు బాగుంటాయి లడ్డూలు. తర్వాత కిస్మిస్లు అంటే నల్ల ద్రాక్ష అవి కూడా దోరగా వేయించి తీసేసి ఆ నేతిలోనే
తర్వాత ఖర్జూరం
ఖర్జూరం కూడా వేసి చక్కగా వేయించుకోవాలి.
కూడా కొంచెం వేయించేసి నెయ్యి
మా దగ్గర ఖర్జూరం మెత్తగా ఉందండి, లేకపోతే కొంచెం పేస్ట్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని
నేను సన్న సన్న ముక్కల తొరికి వేగించుకుంటున్నాను.
ఫ్రై అవుతున్నప్పుడు
దాంట్లోనే కొంచెం కొబ్బరి పొడి,
ఎండు కొబ్బరి పొడి,
కొంచెం లైట్గా ఎండు కొబ్బరి పొడే కాబట్టి కొంచెం వేగిస్తే సరిపోతుంది. అది వేయించాక ముందు వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా బాదం పప్పు, పిస్తా పప్పు అవన్నీ కూడా దాంట్లో వేసేసి
ఇప్పుడు అన్నీ కలిపి పోసేయాలి. వేగించుకున్నాయి మొత్తం.
కలిపేసేయాలి. ఇంకా షుగర్ అనేది లేదండి, ఖర్జూరమే మనకి స్వీటు, కానీ బాగుంటుంది, సరిపోతుంది.
దాంట్లో కొంచెం ఖర్జూరం,
నేను చేసే లడ్డు అండి ఇది, మా ఇంట్లో మేము చేసుకుంటాం.
ఇలా చుట్టూ
కొంచెం యాలకుల పొడి అది వేసేసాక ఒక్క నిమిషం ఉంచేసి అలా అలా తిప్పేసి బాండీ దింపేసి ఇంకా లడ్డూలు చుట్టుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసి లడ్డు చుట్టుకోవాలి.
కొంచెం ఆరాక చిన్న చిన్నవిగా చుట్టుకుంటే కాలుతుందండి కొంచెం. అలా చుట్టుకొని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ప్లేట్లో పెట్టుకుంటే డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ. ఆ కొంచెం పప్పుకి ఇన్ని వచ్చినాయండి. స్నాక్స్గా సాయంత్రం పూట పిల్లలకి హెల్తీగా ఉంటుంది, బాగుంటుంది.